ఈ బర్త్డేలకి ఈ కేక్ కోయడంలో కూడా ఎందుకు కేక్ అంత అవసరం ఉంటుందా, కేక్ కోయాల్సిన అవసరం, ఆర్భాటం ఎందుకు చేసుకోవాలి అని కూడా భావించుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కటి మన సంతోషం కోసమే, మన తృప్తి కోసమే. రెండవది ఏంటంటే, ఈ ప్రకృతి ప్రసాదించిందే మనకి భుక్తి. మరి అంతగా ప్రసాదించిన ఆయనకి నివేదించడం యుక్తి. యుక్తి అంటే ఉపాయం. మా మనవడు ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ అడిగింది. ఐస్ క్రీమ్ సాధించిపోయాను. మామూలుగా నాకు వెనిలా ఐస్ క్రీమ్ తీసి తాతయ్య అని అడిగింది. నేనేం చేశాను, వెనిలా ఐస్ క్రీమ్ కాకుండా కూడా స్పెషల్ వెన్నెల్లో ఉంటాయి, స్పెషల్ ఉంటాయి కదా, పెద్ద కోన్ లాగా ఉంటుంది, దాని మీద డబ్బు చేస్తున్నారు కదా, దాన్ని తీసి ఇచ్చాను. తీస్తానే తాతయ్య అంత నువ్వు తిను తాతయ్య అంటుంది. తీసింది నేనే కదా, నేను తినడం ఏంటి అని అంటే ఇంకొకటి తీయిస్తాడని. అట్లాగే ఈ సృష్టికి వీటికి అన్నిటికీ ఆధారభూతుడు ఆయన కాబట్టి ఆయన ఇచ్చిన కేకే, ఆ కేక్ని స్వామి మీరు కూడా కాస్త తీసుకోండి అంటే రేపు కొంచెం మనకి రెండు కేకులు ఇస్తాడేమో అని ఆశ.
అది టేస్ట్ కోసం.
అది ఉద్దేశం. ఆశయం కాదు కానీ వాస్తవం మాత్రం అదే. భగవంతుడు మనం సమర్పించిన దాన్ని తిరిగి భగవంతుడికి నివేదించి స్వీకరించడం ప్రసాదం. ఇవన్నీ కూడా ఈ వాక్కు ఆయన ప్రసాదించింది, ఈ చూపు ఆయన ప్రసాదించింది, ప్రతి ఒక్కటి ఆయన ప్రసాదించింది. కాబట్టి ఈ చూపు నీకు నివేదించి తర్వాత నేను చూస్తున్నాను అనే భావనని పెంచుకోవడమే ఈ కేక్ ఉద్దేశం. ఇప్పటితో షోడశ పూజ పూర్తయింది.